శ్రీమాత్రే నమః. ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల నివారణ కోసం ఈ సింపుల్ టిప్స్ని పాటించి చూడండి. అయితే మన ఇంట్లో ధన సంపద పెరిగి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి ఎలాంటి పరిహారాలను పాటించాలో, ఎలాంటి చర్యలను తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సంపాదిస్తున్నాం కానీ డబ్బు నిలవడం లేదు అని తరచుగా వింటూనే ఉన్నాం. ఎంత కష్టపడినా ఆర్థికంగా స్థిరపడడం లేదు. ఏదో ఒక సమస్య, రోగాలు వస్తూనే ఉంటే, డబ్బుకు సంబంధించిన సమస్యలు కొనసాగుతూనే ఉంటే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాల వల్ల కావచ్చు. ధనలేమి, రోగాలు, గ్రహదోషాలు పోగొట్టుకోవడానికి శాస్త్రాలలో కొన్ని పరిహారాలు చెప్పబడ్డాయి. ఈ చర్యలను ప్రయత్నించడం ద్వారా ఇంట్లోని ప్రతికూల శక్తి ప్రభావం నివారిస్తుంది. దీంతో కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఈరోజు ఇంట్లో ఆర్థిక సమస్యల నివారణ కోసం తీసుకోవాల్సిన కొన్ని చర్యల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది, ఇలాంటి వినాయకుడి ఫోటోని పెట్టుకోండి. ఆదిపూజ్యుడు విఘ్నేశ్వరుడు పనిలో అడ్డంకులను తొలగించి శుభాలను ఇస్తాడని నమ్మకం. శుభకార్యాలలో ముందుగా గణేశుడిని పూజిస్తారు. అంతేకాకుండా ఇంట్లో డబ్బు కొరతను తొలగించి సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వడానికి నాట్య భంగిమలో ఉన్న వినాయకుడి విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం చాలా శుభప్రదంగా భావిస్తారు. అందులో రెండవది వేణువు, నెమలికలు. వాస్తుశాస్త్రంలో ఇంట్లో ఉన్న వాస్తు దోషాలను తొలగించడానికి వేణువు అత్యంత ప్రభావవంతమైనదిగా పరిగణించబడుతుంది. హిందూ మతంలో వేణువుకి విశిష్ట స్థానం ఉంది. వేణువు శ్రీకృష్ణుడికి చాలా ప్రియమైనది. పూజ గదిలో వెదురు వేణువును ఉంచిన ఇంట్లో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు ఉంటాయి. ఇంట్లో వేణువును ఉంచడం వల్ల వ్యాపారం, ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. అంతేకాదు, నెమలి ఈక ఇంటి వాస్తుదోషాలను తొలగిస్తుంది. ఈ పరిహారంతో వ్యక్తికి ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి. అందులో మూడవది లక్ష్మీదేవి కుబేరుల విగ్రహం. లక్ష్మీదేవి అమ్మవారు సంపదకు దేవత, కుబేరుడు ఆదాయ దేవుడు. అందువల్ల సంపద వృద్ధి చెందడానికి లక్ష్మీ ఫోటోతో పాటు కుబేరుడి బొమ్మను ఎల్లప్పుడూ ఉంచాలి. అటువంటి పరిస్థితుల్లో ఆర్థిక సమస్యను అధిగమించడానికి ఇంట్లో లక్ష్మీదేవి, కుబేరుడి బొమ్మను ఏర్పాటు చేసుకోండి. అందులో నాలుగవది ఇంట్లో శంఖం ఉండడం. శంఖం సానుకూల శక్తి, ఉత్సాహం, విశ్వాసానికి కారకంగా పరిగణించబడుతుంది. శంఖం ఉన్న ఇళ్లలో వాస్తుదోషం ఉండదని వాస్తులో చెప్పబడింది. శంఖం మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి ప్రీతికరమైనదని శాస్త్రాలలో చెప్పబడింది. ఇంట్లో శంఖం ఉంటే ఆర్థిక సంబంధ ఇబ్బందులు తలెత్తవు. అందులో ఐదవది కొబ్బరికాయ. కొబ్బరికాయ ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని నమ్మకం. కొబ్బరి లక్ష్మీదేవి రూపమని నమ్ముతారు. కొబ్బరికాయను ఇంట్లో ఉంచడం వల్ల ఆ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయని నమ్మకం. ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల నివారణ కోసం ఇలా ఈ చిన్న పరిహారాలను పాటిస్తే ఎప్పటికీ మనకి ధన సంపదకి కొరత ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.